తీసుకోవాలి. They can consult a dermatologist and take that advice. Or ఏమైనా పీడియాట్రిషియన్, చిన్నపిల్లలు అయితే పీడియాట్రిషియన్స్ కూడా they can take care of it.
Madam, skin టైట్నింగ్కి ఎలాంటి treatment?
Yeah, this is also latest happening.
Yes
అందరికీ అదే ఇంట్రెస్ట్. అసలు ఏజింగ్ అనేది it starts at the age of twenty itself, if you ask me.
yes Yes
అందుకే కదా ఈవేళ రేపు పిల్లలందరూ స్కిన్ రొటీన్ పదహారు పద్దెనిమిది ఏళ్ళకి మొదలెట్టేస్తున్నారు.
అవును.
Yes, that is good. If you can use the precaution till that time, aging can be delayed. But anyhow, never it will happen one day or the other. So anti aging treatments ఎలాంటివి అవైలబుల్ ఉంటాయండి అంటే, ఇప్పుడు ఏ టైప్ లైక్ ఓపెన్ పోర్స్ ఉన్నాయండి. ఓపెన్ పోర్స్ అనేవి యూజువల్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అప్పుడు కనిపిస్తాయి. సో వాటికి ఏం చేయొచ్చు? వాటికి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్స్ అని, మైక్రోనీడిల్ ఆర్ఎఫ్ అని ఇలాంటి కొన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అవి చేసుకోవచ్చు.
ఓకే.
లేదు బాగా సాగింగ్ వచ్చేసింది, they have reached around forty five fifty, fatty ఉన్నారు, సాగీ ఉన్నారు, then what we advise, ఆ ఫ్యాట్ని కరిగించడానికి హైఫూ ట్రీట్మెంట్స్ అని ఉన్నాయి. తర్వాత డిస్ప్లేస్ అయిన ఫ్యాట్ని లిఫ్ట్ చేయడానికి థ్రెడ్ లిఫ్ట్ ట్రీట్మెంట్స్ అని ఉన్నాయి.
ఓకే.
అండ్ ఒక దగ్గర గుంటగా ఉండటం, ఒక దగ్గర ఎత్తుగా ఉండటం, ఎత్తు పల్లాలు ఉన్నప్పుడు ఆ గుంటల్ని కవర్ చేయడానికి ఫిల్లర్స్ అని ఉన్నాయి.
అవును.
ఇవన్నీ లైక్ ఇది చేసుకోండి అది చేసుకోండి అని చెప్పడానికి కుదరదు. ఒక్కొక్క పర్సన్ని అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఏది కావాలో అది సజెస్ట్ చేయాలి. ఇంకా రింకిల్స్ వస్తూ ఉంటాయి, ఫోర్ హెడ్ లైన్స్ అని, ఫ్రౌన్ లైన్స్ అని, క్రోస్ ఫీట్ అని, వీటికైతే టాక్సిన్ బొటాక్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
అవును. అవును.
సో ఎవరికి ఏది అవసరము అన్నది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ఇది ప్రివెంట్ చేయడానికి అంటే ఈ retinol based serums are very good. They have to use them but little early. ఒక ట్వంటీ ఫైవ్ నుండి వాడుతూ ఉంటే ప్రాబబ్లీ ఓపెన్ పోర్స్ రాకుండా మెయింటైన్ అవుతాయి. ఆల్రెడీ ఓపెన్ పోర్స్ వచ్చేసాక ఇది ఎంత బెనిఫిట్ అంటే నో, అది మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది కానీ వచ్చిన ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి మళ్ళీ వాళ్ళు ఏదైనా ఒక ట్రీట్మెంట్ ఆప్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
So of course all anti aging treatments are safe. Again I will tell you, done by a proper dermatologist.
Madam, laser treatment అసలు మంచిదేనా స్కిన్కి? అసలు ఇప్పుడు చాలామంది చేయించుకుంటున్నారు కూడా, సో అది మంచిదేనా స్కిన్కి?
లేజర్ ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు హెయిర్ రిమూవల్ లేజర్ ఒక type of laser treatment, pigmentation removal ఒక type of laser treatment, acne scars గుంతలు పడితే వాటిని మాడిఫై చేసుకోవడానికి ఓపెన్ పోర్స్ దీనిది ఒక టైప్ ఆఫ్ లేజర్ ట్రీట్మెంట్. మా మనకేంటంటే ఒక లేజర్ అన్నిటికీ పనిచేయదు, we have to choose accordingly. A problem నుండి డీల్ చేస్తున్నామో ఆ దానికి సరిపడా లేజర్ని చూస్ చేసుకోవటం. అండ్ అగైన్ ఇన్ని సెషన్స్ అన్ని సెషన్స్ ఉన్నప్పుడు plus throughout these treatments proper care in the form of applying sunscreen, that is very important. లేకపోతే ఇప్పుడు ట్యాన్ రిమూవల్ లేజర్ ట్రీట్మెంట్కి వస్తారు, మళ్ళీ ఇమ్మీడియట్గా ఒక ట్రిప్కి వెళ్ళిపోతారు. So what is there? No use. So కాబట్టి throughout the period they have to do the skin routine again, skin hydration and sun protection. అలా చేస్తే all laser treatments are safe only. ఎంతవరకు చెయ్యాలి, don't overdo. What you want, how much you want to achieve, decide and get it done.
After that take a gap. Certain treatments are there. ఇప్పుడు స్కార్స్కి చేసే లేజర్స్ ఉంటాయండి. మేము ఒక ఫైవ్ టు సెవెన్ సెషన్స్ చేశాక బ్రేక్ ఇస్తాం wantedly. Even the patient wants some more treatments, more improvement, but the same patient will come after one year, ఇప్పుడు చాలా బాగుందండి అప్పటికన్నా కూడా. Yes, because the regeneration will go on and on. So wait for some period of the time. So all these points, if you consult a proper dermatologist, they will explain you and they will do it you. So అలా కాకుండా బ్యూటీ క్లినిక్స్ చాలా వెలిసిపోయాయి కదా ఇవాళ రేపు. సో వీళ్ళ వెంబడి మనం వెళ్ళామంటే వాళ్ళు ఏదో లక్షల్లో చెప్తారు, నాలుగైదు సిట్టింగ్లో అన్ని అంతా అయిపోతుందని చెప్తారు.
లక్షల్లోనే చెప్తున్నారు అక్కడ కూడా. ఎస్, అవును, సెషన్స్, అవును
ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి, రిజల్ట్స్ తక్కువ ఉంటాయి.
అవును.
So don't get deceived by all these things.
Yes yes మనకి తెలిసిన చోట కాకుండా అక్కడ ట్రీట్మెంట్ బాగుంది అలా అలా వెళ్తే అక్కడ స్కిన్ ఇది అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి రావడం అనేది కరెక్ట్ కాదు.
రావడం మాకు అలానే జరుగుతుంటుంది చాలా మటుకు.
ఓకే.
ఒక్కొక్కసారి మేము వాళ్ళ వేరే వాళ్ళ వల్ల అయిన డ్యామేజ్లు ట్రీట్ చేసుకోవడానికి మాకు టైం పడుతూ ఉంటుంది. మళ్ళీ again we have to get back. Here I would like to say one point, ఇది for the interest of all the people. Steroid creams, that is a big hell now what is happening in our southern part of the country. ఎందుకు మనం రంగు తక్కువ, సో మనకందరికీ కొంచెం తెల్లగా ఉండాలన్న ఒక పిచ్చి ఉంటుంది.
అవును.
సో ఈ పిచ్చిలో చిన్న చిన్న డబ్బాలు, దుబాయ్ క్రీమ్ అంటాడు ఒకరు, ఇంకోటి పర్ల్ క్రీమ్ అంటాడు, ఇంకోటి బ్యూటీ పార్లర్ క్రీమ్ అంటాడు. ఇంత బుడ్డి బాటిల్ ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, దాని నిండా nothing is there. Betnovate steroid, skin light steroid, ఈ రెండు కలిపేసి అమ్ముతున్నారు. మన వాళ్ళు తెలియక రాసుకున్నప్పుడు బాగా కలర్ వచ్చారు, లేదా పక్క అమ్మాయి రాసుకునింది, అమ్మాయి రెగ్యులర్గా రాసుకుంటుందో అప్పుడప్పుడు రాసుకుంటుందో, కానీ ఆమె చూడి ఈమె ఇంప్రెస్ అయిపోయి ఇవి రాస్తుంది. దీనివల్ల స్కిన్ మొత్తం సెన్సిటివ్ అయిపోవడము, రెడ్డిష్ అయిపోవడము, లాస్ట్కి సన్ను పడినా మండదు, ఈవెన్ ఈ హెయిర్ ఫాలికల్ టచ్ అయినా మంట. సో అలా స్కిన్ కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. సో ఇలా ప్రోడక్ట్స్ అన్నీ ఆన్లైన్ చూసి కానీ అడ్వర్టైజ్మెంట్స్ చూసి కానీ don't buy. And now market is like that outside. ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలీదు.
అవును.
కాబట్టి always take the opinion of dermatologist and go ahead.
All skin టైప్స్కి skin routine day and నైట్కి చెప్పమంటే ఏం చెప్తారు మా వ్యూయర్స్కి?
Yeah, all skin టైప్స్కి మనం చెప్పేది ఏంటంటే, నేను ఇందాక చెప్పిందే మళ్ళీ రిపీట్ చేస్తున్నానేమో, that is one is a good cleanser according to the season and good moisturizer again according to the season and sun protective cream. These three are must. ఇక నైట్ టైంకి వచ్చినప్పుడు మటుకు you can add little more to that. Like say కొంచెం కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే డీపిగ్మెంటింగ్ సీరమ్స్ ఉంటాయి, tranexamic acid, arbutin, liquorice extract, pine bark extract, ఇలాంటి కాంబినేషన్ సీరమ్స్, నియాసినమైడ్ కలర్ ఇంప్రూవ్మెంట్కి. యాంటీ ఏజింగ్కి కావాలి అంటే retinol. So depending upon your age, night you can add one more serum extra to the Moisturizer. Okay,
ఫుడ్లో ఎలాంటి జాగ్రత్తలు అంటే లైక్ మనం అందంగా ఉండాలంటే ఓన్లీ సిరమ్స్ ఇవి వాడడమే కాదు, ఫుడ్ కూడా మంచి అంటే వాటర్ కానీ ఇలా తీసుకోవాలి అంటారు.
hundred percent.
సో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఈ ఇప్పుడు సమ్మర్లో?
ఇవన్నీ ఎక్స్టర్నల్ థింగ్స్ అన్నీ మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అంతా మీరు తీసుకునే ఆహారం మీద, హైడ్రేషన్ మీదే డిపెండ్ అవుతుంది, no doubt in that. So summer కాబట్టి నా అడ్వైజ్ అయితే వాటరీ వెజిటబుల్స్, కీరా కానివ్వండి, ఇలా సొరకాయ కానివ్వండి, ఇలా వాటరీ వెజిటబుల్స్ ఎక్కువగా, పొట్లకాయ ఇలాంటివి ఎక్కువ తీసుకోండి. And fruits importantly watermelon, musk melon, citrus fruits ఇవన్నీ బాగా తీసుకోండి. ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడు సీజన్ని బట్టి ఒక్కొక్క ఫ్రూట్ పెట్టిందే అందుకని నేను చెప్పాలి. సో అలా సీజనల్ ఫ్రూట్ని బాగా తీసుకోండి. బట్ ఆల్వేస్ we say కొంచెము bowl of mixed fruits are always good. Some have good antioxidants, some will have good nutrients. So zinc, manganese ఇలాంటివి కొన్నిట్లో ఉంటాయి. సో ఒక mixed fruit bowl is good. So daily you consume one mix fruit bowl and one plate of salad. These two are very important. And eat less of junk food. అందరు తల్లులు పిల్లలకి చెప్పేది ఇదే. సో జంక్ ఫుడ్ తగ్గించండి, ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించండి, because they create lot of acidity issues. దానివల్ల కూడా మనకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. And hydrate, minimum two to three litres of water ప్రతి ఒక్కళ్ళు తాగవలసిందే. ఈ మధ్య కొత్త కాన్సెప్ట్ ఉంది కదా మనకు, డీటాక్స్ వాటర్. సో నైటే మీరు ఒక స్లైస్ ఆఫ్ కీరా అండ్ పుదీనా ఇవన్నీ వేసి సోక్ చేసుకొని next day you can carry that bottle to the office or to the college or whatever and try to finish that bottle of two litres at least a day. And meanwhile coconut water you can have plenty. So ఇలా రోజు ఈ మూడు ఉండేలాగా చూసుకుంటే I think you will have very healthy skin as well as healthy hair.
దయచేసి యవ్వనంగా కనిపించాలి అని చెప్పి మీరు అనవసరంగా వేరే వేరే కనిపించిన అన్న అన్ని క్లినిక్స్కి వెళ్ళి అనవసరంగా మీ స్కిన్ని కానీ హెయిర్ కానీ పాడు చేసుకోకండి. మంచి డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మీ స్కిన్ టైప్ చూసి అసలు what is what అని పరిశీలించిన తర్వాతనే మీకు ఎలాంటి ప్రోడక్ట్ వాడాలి, ఎలాంటి సిరమ్స్ వాడాలి అనేది కరెక్ట్గా వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అలాంటి సజెషన్ తీసుకుని మీరు ఫాలో అవ్వండి. అనవసరంగా వేరే వేరే వాళ్ళని మీరు పోషించకండి. దయచేసి మా హంబుల్ రిక్వెస్ట్ ఇది. మేడం చాలా చక్కగా వివరించారు. చాలా thank you so much madam, me Valuable time ఇచ్చారు.
Thanks.
చూసారు కదా ఈరోజు స్కిన్ రొటీన్ అండ్ మన dry skin, oily skin, hair గురించి, స్కిన్ గురించి. సో మరో చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. Signing off, this is Nima. Bye bye.